చేయాలని ఈ మిగతా కార్యక్రమాలు ధర్నాలు చేపట్టడం జరిగింది. సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని కోరుతున్నాము.
భయపడి మరి ఈ రోజు కూటమంతా ఒక్కటై రెండు వేల పంతొమ్మిదిలో ప్రాంతం ప్రాంతం తండ్రి ఒక పక్క, మరి కొడుకు ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, ప్రతి ఒక్కరు కూడా మరి ప్రాంతాలను డివైడ్ చేసుకొని మరి ప్రతి ఒక్కరికి కూడా జగనన్నిచ్చే పథకాలన్నీ కూడా మరి దానికంటే రెట్టింపు ఇస్తామని చెప్పేసి సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పిన పరిస్థితి గత ప్రభుత్వంలో మీరంతా కూడా. మరి అయ్యా సీఎం గారిని ఒకటే అడుగుతున్నాం, సంవత్సరం కాలం అయింది ఈ రోజుకి ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఎక్కడ అమ్మఒడయ్యా, ఎక్కడ రైతు భరోసా, ఎక్కడయ్యా ఉచిత బస్సు మహిళలకి, ఎక్కడ డ్వాక్రా సున్నాల సున్నా వడ్డీ, డ్వాక్రా సంఘాల సున్నా వడ్డీ ఎక్కడయ్యా అని అడుగుతున్నాం. ఎక్కడా నిరుద్యోగ భృతి, మరి ఎక్కడ ఇవన్నీ మీరు చెప్పిన హామీలు? మరి లాస్ట్ కు డ్రైవింగ్ చేసే లారీ డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉంటుందో అందరికీ కూడా తెలుసు. మరి లారీ డ్రైవర్లతో సహా ఆటో డ్రైవర్లతో సహా కూడా మేము వస్తే అధికారులకి పదివేలు ఇస్తాం మీకు అని చెప్పి గొప్పలు పలికి మరి జగన్ అనే శక్తిని మేము తట్టుకోలేమని చెప్పి అలివి గాలిన హామీలు ఇచ్చి ఈరోజు మరి ఈ రోజు ఏం చేస్తున్నారయ్యా మీరు? మీరు చేసినది ఏంది?
వైఎస్ఆర్సీపీ టార్గెట్, వైఎస్ఆర్సీపీ వాళ్ళని మరి టార్గెట్ చేయడమే మీ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది రాష్ట్రంలో. లాస్ట్కు వాలంటీర్లు కూడా, అంటే వాలంటీర్ అంటే అందరికీ తెలుసు, మీ వాళ్ళకు కూడా పనిచేసి పెట్టారు, మీ వాళ్ళకు కూడా పింఛన్లు ఇచ్చారు, అవునా కదా? మీ వాళ్ళకు కూడా పనిచేశారు. వచ్చిన నవరత్నాల సంక్షేమ పథకాలు అవి కూడా మీ వాళ్ళకు కూడా అందించారు. టీడీపీ వాళ్ళు చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటారు, శ్రీదేవమ్మ ఏం మాట్లాడుతుందో రేపు మళ్ళీ మేము మాట్లాడాలి కదా అని చెప్పి ఇక్కడే ఉంటారు. నిజంగా మీరు మనసు పెట్టి ఆలోచించండి. ఆ మీకు పనిచేసిన వాలంటీర్లు కూడా వెన్నుపోటు పొడిచిన సంగతి చంద్రబాబు నాయుడుకి ఈరోజు మీకు కూడా పదివేలు ఇస్తామని చెప్పి మా ప్రభుత్వం వస్తే పదివేలు ఇస్తామని చెప్పి లాస్ట్కు వాళ్ళ ఉద్యోగాలు పీకేసిన పరిస్థితి ఈరోజు. మరి నిరుద్యోగులకి మేము ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగులకు నెలకు మూడు వేలు ఇస్తామన్నారు. మూడు వేలు పక్కన పెట్టు, ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఈరోజు సంవత్సరం కావస్తున్నా ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఒక్క పథకం లేదు, ఒక్క సంక్షేమం లేదు, ఒక్క అభివృద్ధి అంటూ ఏది లేదు. వాళ్ళు ఏదైనా చేసిందంటే ఉంటే అవన్నీ కూడా మన అధికారంలో జీవో వచ్చిన రోడ్లు మాత్రమే వేసినారు రాష్ట్ర వ్యాప్తంగా. ఒక్క మన నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ఉన్నప్పుడు వచ్చిన జీవోలో మాత్రమే, అప్పుడు కోడ్ ఉంది చేయలేకపోయినవి మాత్రమే, మన వైఎస్ఆర్సీపీలో వచ్చినవి మాత్రమే చేసింటే అభివృద్ధి చేశారు. ఎక్కడ మీ అభివృద్ధి చూపిండయా? ఎక్కడ మీ అభివృద్ధి అని అడుగుతున్నా ఈరోజు. ఈరోజు ఎక్కడ కూడా సంవత్సరం కాలంలో.